జయ జయ శంకర హర హర శంకర. దత్తాత్రేయం మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు. శ్రీ గురు దత్తాత్రేయ పరబ్రహ్మణే నమః. యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ శ్రీ గురు దత్తాత్రేయ స్వామి వారి యొక్క దివ్య ఆశీస్సులతో రేపటి రోజున అనగా సెప్టెంబర్ ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం నాటి రాత్రి ఏర్పడబోయేటటువంటి రాహుగ్రస్త చంద్రగ్రహణము గురించి నాకు తెలిసిన మేరకు శాస్త్రము చెప్పినటువంటి కొన్ని విషయాలను తెలపబోతూ ఉన్నాను. ఈ రాహుగ్రస్త చంద్రగ్రహణం శతభిష నక్షత్రములో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రం వరకు ఈ రెండు నక్షత్రముల మధ్య ఈ యొక్క గ్రహణం నడుస్తుంది. దృగ్గణితం ప్రకారం ఏడవ తేదీ ఆదివారం నాటి రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు ప్రారంభమై రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములకు ముగిసేటటువంటి ఈ గ్రహణంలో స్పర్శకాలంగా తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు, మధ్యస్థ కాలంగా రాత్రి పదకొండు గంటల ముప్పై రెండు నిమిషములకు, మోక్షకాలంగా అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములకు మూడు మార్లు ఖచ్చితంగా స్నానము చేయవలసి ఉంటుంది. నేను దృగ్గణితం ప్రకారం ఈ యొక్క అంశాలను అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషములకు పట్టు స్నానాన్ని, అర్ధరాత్రి ఒంటి గంటల ఇరవై ఏడు నిమిషములకు విడుపు స్నానాన్ని చేయవలసి ఉంటుంది. మొత్తం ఈ యొక్క గ్రహణ పుణ్యకాలం మూడు గంటల పది నిమిషాల పాటు జరుగుతుంది. ఈ శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం, పునర్వసు నక్షత్రం, విశాఖ నక్షత్రం వారు ఈ గ్రహణాన్ని చూడరాదని పెద్దలు చెప్పి ఉన్నారు. అలాగే గర్భిణీ స్త్రీలు కూడా ఈ యొక్క గ్రహణాన్ని చూడరాదని తెలియజేస్తూ, ఈ గ్రహణ కాలంలో ఎవరూ కూడా శాస్త్ర ప్రకారం అయితే నిద్రపోరాదు. చాలా విశేషమైనటువంటి పుణ్యకాలము కనుక భగవదారాధనలు చేస్తూ చక్కగా జపమును పారాయణాదులను చేసుకోవాలని శాస్త్రం చెబుతూ ఉంది.
స్పర్శే స్నానం జపం కుర్యాత్ మధ్యే హోమం సురార్చితం ముఖ్యమానే సదాదానం విముక్తి స్నానమాచరేత్ అని చెప్పబడింది. అంటే స్పర్శకాలంలో స్నానం చేసి జపాన్ని చేసుకుంటూ మధ్యకాలమైనటువంటి రాత్రి పదకొండు గంటల రెండు నిమిషం ముప్పై రెండు నిమిషముల ప్రాంతములో హోమములను దేవతార్చనను చెయ్యాలని, అలాగే మోక్షకాలంలో రాహుగ్రస్త చంద్ర గ్రహణమునకు సంబంధించినటువంటి రాశుల వారు దానములు చేయాలని శాస్త్రం చెబుతూ ఉంది. ఈ గ్రహణ ప్రభావము ఎవరెవరి మీద ఏ విధంగా ఉంటుంది అనే దాన్ని మనం తీసుకున్నప్పుడు మేష, వృషభ, కన్యా, ధనస్సు రాసుల వారికి అద్భుతమైనటువంటి శుభయోగం ఉంటుంది. మరియు మిథున, సింహ, తుల, మకర రాసుల వారికి మధ్యమ ఫలితాన్ని ఇస్తుంది. కర్కాటక, వృశ్చిక, కుంభ, మీనరాసుల వారికి అధమ ఫలితాన్ని ఇస్తుంది అని శాస్త్రం ఘోషిస్తూ ఉంది. కనుక తస్మాత్ శాస్త్ర ప్రమాణాంతే అని శాస్త్రము చెప్పినట్లుగా నడుచుకొని ధర్మబద్ధంగా ఉంటూ ఈ యొక్క గ్రహణ ప్రభావాన్ని తొలగించుకుంటూ పుణ్య కార్యక్రమాలు చేయడం మనకు సముచితమైంది. ముఖ్యంగా ఈ గ్రహణము రోజున అంటే ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషముల లోపే భోజనాదులు చెయ్యాలి అని శాస్త్రం చెబుతోంది. రోగులు, వృద్ధులు, బాలులు, గర్భిణులు సాయంత్రం నాలుగు నలభై ఐదు లోపు భోజనం చెయ్యవచ్చునని, ఎవరైనా సాయంత్రం నాలుగు నలభై ఐదు తర్వాత మాత్రం భోజనము చేయరాదు అని శాస్త్రం చెబుతూ ఉంది. ఈ గ్రహణ సమయంలో ఎవరికైతే దోషం ఉన్నది అని చెప్పబడిందో వారందరూ కూడా చక్కగా తలస్నానమును చేసి ఇష్టదేవత మంత్రములను జపమును చేసుకుంటూ, ముఖ్యంగా ఈ గ్రహణ దోషమున్నటువంటి కర్కాటక రాశి వారు, వృశ్చిక రాశి వారు, కుంభరాశి వారు, మీనరాశి వారు, ఎందుకంటే శతభిష నక్షత్రంలో ప్రారంభమై పూర్వాభాద్ర నక్షత్రంలో ఉన్నటువంటి దీని ప్రభావితం చేత ఆయా నక్షత్ర రాశుల వారు ఈ గ్రహణం యొక్క దుష్ఫలితానికి గురవుతూ ఉంటారని, అంతేకాకుండా ఏ నక్షత్రములో ఏ రాశిలో గ్రహణం ఏర్పడుతుందో ఆయా నక్షత్ర రాశుల నుండి జన్మ, చతుర్థ, అష్టమ వ్యయస్థానాలకు సంబంధించిన రాశులు కూడా ఇబ్బందులకు గురవుతాయని చెబుతున్నారు. కాబట్టి ఆయా రాశుల వారు చక్కగా దుర్గా మంత్రమును కానీ శివ కవచ స్తోత్రమును కానీ పారాయణం చేసుకుంటూ ఉండడం, ముఖ్యంగా గ్రహణం ప్రారంభమైనప్పుడు స్నానము చేసి ఇంద్ర అనలో దండధరశ్చ రక్ష ప్రాచేతసో వాయు కుబేర శర్వాహ మజ్జన్మవృక్షే మవరాశి సంస్థే చంద్రోపరాగం శమయంతు సర్వే అనే శ్లోకాన్ని చెప్పుకోవటం, తరువాత గ్రహణ సంబంధితమైనటువంటి శ్లోకాలు చెప్పుకుంటూ కాలక్షేపాన్ని చేస్తూ చివరికి గ్రహణము ముగిసిన తర్వాత మోక్షకాలం ఒంటి గంట ఇరవై ఏడు నిమిషములకు మళ్ళీ స్నానము చేసి మోక్షకాలం తర్వాతనే దానములు చేయవలెను కనుక మరుసటి రోజు తలస్నానం చేసి శివారాధన చేసుకొని రాహు చంద్ర ధాన్యములైనటువంటి మినుములను, బియ్యమును, నాగబింబమును, చంద్రబింబమును దానం చేయటం, యథాశక్తి ఈశ్వరారాధన చేయటం వలన అందరికీ శుభము కలుగుతుంది. కానీ ఈ గ్రహణం వలన లేనిపోని ప్రమాదాలు ఏర్పడతాయని లేక దుష్ఫలితాలు తీవ్ర స్థాయిలో ఉంటాయని అనేకులు చెబుతూ ఉన్నారు. దయచేసి అంత తీవ్రమైనటువంటి భయాందోళనకు ఎవరు కూడా గురి కావద్దండి. అంత తీవ్రమైనటువంటి పరిణామాలు ఏమీ ఉండవు. ఈశ్వరారాధన, భగవదారాధన చేస్తూ ఉన్నంతసేపు మనకెప్పుడూ మేలు కలుగుతూనే ఉంటుంది. కనుక తప్పకుండా ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో, మీనరాశి వారు ఉన్నారో వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు కనుక, కర్కాటక రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు కనుక, వృశ్చిక రాశి వారు ఈ గ్రహణాన్ని చూడకూడదు కనుక వారు ఈ గ్రహణాన్ని చూడకుండా బయటికి రాకుండా ఉండడం శ్రేష్టమని ఈ సందర్భంగా తెలియచేస్తూ ఉన్నాం.
భగవంతుని యొక్క అనుగ్రహంతో అన్ని రాశుల వారికి కూడా మేలు కలిగి గ్రహణ ప్రభావము తీవ్రతరం కాకుండా లోకక్షేమము కలుగుతుందని పరమాత్మని ప్రార్థిస్తూ మరొక్కసారి తస్మాత్ శాస్త్రం ప్రమాణాంతే అన్నది శాస్త్రవచనం కనుక గ్రహణం చూస్తే ఏం కాదు, గ్రహణ సమయంలో తింటే ఏం కాదు అని వెర్రి పుంతలు తొక్కకుండా మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ అదే సమయంలో మూఢనమ్మకాలను పూర్తి స్థాయిలో మనం నమ్మకుండా ధర్మబద్ధులమై జ్ఞానులమై నడుచుకోవాలని తెలియజేస్తూ ఎవరెవరికి ఈ నక్షత్రం రాశి వలన చంద్రగ్రహణం వలన దుష్ఫలితాలు ఉన్నాయో వారందరూ కూడా పరమాత్మ నామస్మరణ చేసుకుంటూ దోష ఫలి ఈ యొక్క దోషం యొక్క ప్రభావాన్ని దూరం చేసుకొని శుభ ఫలితాలు పొందుతారని తెలియజేస్తూ విద్యావాచస్పతి డాక్టర్ గరుడాద్రి దత్తాత్రేయ శర్మ, నాగగాయత్రి దత్తపీఠం, ఆదోని.